palvancha మండలం కేశవాపురం జమీందారపురం మధ్యన ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి దేవస్థానంలో నేను వేదపారాయణదారిని ఆర్ పద్మనాభ శర్మ. మన పెద్దమ్మ తల్లి దేవస్థానానికి ఉపాలయంగా ఉన్న అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి, కృత్తికా నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి విశేషమైనటువంటి రోజు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం పొడుగునా దీపారాధన చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామిని పూజించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి జ్వాలాతోరణం కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది.
వీళ్ళంతా తర్వాత.
palvancha మండలం కేశవాపురం జగన్నాథపురం మధ్యన ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి దేవస్థానంలో నేను వేదపారాయణదారిని ఆర్ పద్మనాభ శర్మ. మన పెద్దమ్మ తల్లి దేవస్థానానికి ఉపాలయంగా ఉన్న అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి, కృత్తికా నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి విశేషమైనటువంటి రోజు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం పొడుగునా దీపారాధన చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామిని పూజించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి జ్వాలాతోరణం కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది.